భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వాళ్ళేమో మన పౌరులను టార్గెట్ చేస్తుండ్రు, ఆలోచన చేయాలి. మనమేమో కేవలం టెర్రరిస్టు స్థావరాలపైనే మనం ధ్వంసం చేశాం. అది కూడా అంటే మన ఆలోచన ఎలా ఉంది, వారి ఆలోచన ఎలా ఉంది, ఆ రకంగా మనం కూడా ఆలోచన చేయాలి. ఈ విధంగా దేశవ్యాప్తంగా తిరంగా యాత్రలకు ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలి. మరి మోదీ గారికి కూడా సపోర్ట్ చేయాలి. ఏ రకంగా ఆయన ఇంకా యుద్ధం వస్తే ఏ రకంగా ఆలోచన చేయాలి, మనం ఎలా ముందుకు పోవాలనే ఆలోచనలో మనం ఉండాలి. ఈ
కరెక్ట్ రెండు వారాల తర్వాత పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద సంస్థలన్నీ లష్కరే తైబా కానీ ముజాహిద్దీన్ కానీ మరి వారికి ఉన్న తీవ్రవాద సంస్థలన్నీ కూడా ఎవ్వరికి కూడా ఏ సివిలియన్ కూడా హాని జరగకుండా రాత్రి పూట పొద్దుగాలంటే మరి అందరు జనం ఉంటారు కావచ్చు అని తొమ్మిదికి తొమ్మిది వాళ్ళ తీవ్రవాద స్థావరాన్ని ఏ విధంగా ధ్వంసం చేసిందో మనందరం ఇప్పుడు చూసాం. దాని తర్వాత.